నమస్తే, Galam News స్వాగతం. నేను మీ వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. సంవత్సర కాలంగా రాష్ట్రంలో అభివృద్ధి శరవేగంగా ముందుకు సాగుతోంది. అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ఎన్డీఏ కూటమి ముందుకు సాగుతుంది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లడం కోసం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కృషి చేస్తూ ఉన్నారు. చెప్పినవన్నీ ఎన్నికల్లో చెప్పిన మేనిఫెస్టో ప్రకారం అన్ని కూడా అమలు అవుతూ ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని లెక్క చేయకుండా కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి పరిశ్రమలు స్థాపించే దానికోసం పెట్టుబడిదారులను రప్పించడం జరుగుతోంది. కొన్ని లక్షల ఉద్యోగాల కల్పన కోసం ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఒకటే అధికార గణంలో మార్పులు రావాల్సిన అవసరం ఉంది. మారిన పరిస్థితులు అర్థం చేసుకొని ఎలక్టెడ్ బాడీ కూడా సరైన గౌరవం ఇచ్చి ముందుకు నడిపించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఉదాహరణకు మా రూరల్ మండలం చూసాం. రూరల్ మండలానికి అనేక సంవత్సరాలకు ఎన్నికలు లేవు. సరైన చర్యలు తీసుకోవడం వల్ల ఫలితాలు ఇబ్బందిగా ఉన్నాయి. ప్రత్యేక అధికారుల పరిపాలనలో అది అభివృద్ధి కుంటుపడిపోతుంది. అర్థం చేసుకోవడంలో, సమస్యను అర్థం చేసుకోవడంలో ఇవాళ రాష్ట్ర స్థాయిలో కూడా అధికారుల్లో పెనుమార్పు రావాల్సిన అవసరం ఉంది. సరైన విధానంలో ముందుకు సాగపోతే ఫలితాలు కిందకు అందించడంలో వైఫల్యం చెందుతాం. ఇవాళ డిజిటల్ టెక్నాలజీ ఒకటే కాదు, గ్రౌండ్ రియాలిటీస్ బట్టి కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ వైపు కూడా దృష్టి సారిస్తాం. ఇవాళ రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ సంవత్సరం మరో 30 కోట్ల రూపాయలతో పనులు ప్రారంభిస్తా ఉన్నాం. రాబోయే 2-3 నెలల్లో వాటిని కూడా కంప్లీట్ చేసుకుంటూ ముందుకు సాగుతాం. ఇంకా భారీ ఎత్తున కొన్ని శాంక్షన్లు రాబోతున్నాయి. రాబోయే పుష్కరాల వేదిక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి మంచినీటి సౌకర్యం కల్పించడంలో కానీ, మురుగునీటి పారుదల వ్యవస్థను అభివృద్ధి చేయడంలో కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని సవినయంగా మనవి చేస్తూ, ఇవాళ కార్యకర్తల బలం ఉంది. 1,10,00,000 సభ్యత్వంతో తెలుగుదేశం పార్టీ ముందుకు వస్తుంది. భారతదేశంలో ఏ పార్టీ చేయని సంక్షేమాన్ని తెలుగుదేశం పార్టీ అమలు చేస్తూ ఉంది. కార్యకర్తల సంక్షేమం కోసం కృషి చేస్తూ ఉంది. ముఖ్యమంత్రి సహాయం నుంచి పేదలకు వైద్య సాయం కోసం భారీగా సాయం అందుతూ ఉంది. ఏ ప్రభుత్వం చేయనంత పెన్షన్ సౌకర్యాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎవరు కూడా చేయలేని విధంగా 1000-1500 రూపాయలు కూడా పెన్షన్ ఉన్న పద్ధతి ఉంటే 16 రకాల పెన్షన్లు ఇవాళ 4,000 దగ్గర నుంచి 15,000 రూపాయల దగ్గర ఇస్తున్న ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. చెప్పినవన్నీ అమలవుతున్నాయి. ఇవాళ ఈ నెల నుంచి రైతు సహాయం చేయటానికి కూడా ముందుకెళ్తున్నాం. కేంద్రం ప్రకటించిన వెంటనే రైతులు కూడా వారికి చేదోడుగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాం. ఆగస్టు నుంచి బస్సు ఇచ్చే సౌకర్యం కూడా తీసుకొని ఏదైతే చెప్పామో అవన్నీ అమలు చేస్తున్నాం. మాట తప్పలేదు, మడవ తిప్పలేదు. ప్రజల్లోకి వస్తాము, ఏదేదో చెబుతామని చెప్పి దుర్మార్గపు ఆలోచనలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి గుణపాఠం చెప్పాల్సిన సమయం అయింది. రాష్ట్రాన్ని దోచుకు తిని అవినీతి అక్రమాల కేంద్ర బిందువుగా మార్చి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి పరిపాలన అనేది లేకుండా పోయిన ఈ చంద్రబాబు గారిని విమర్శించే హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదని నేను సవినయంగా మనవి చేస్తూ, ఇవాళ జగన్మోహన్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పే రోజు దగ్గరలోనే ఉన్నాయి. ఇవాళ అవినీతి అక్రమాలకు చెక్ పెట్టుకుంటూ అవినీతికి దూరంగా తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు సాగుతుందని సవినయంగా మనవి చేస్తూ, ఇవాళ కార్యకర్తలకి ధైర్యం నూరిపోయటమే కాదు, కార్యకర్తలను ఆదుకోవాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. కార్యకర్తల బలమే తెలుగుదేశానికి అండ. వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలి, వారికి సాయం చేయాలి. ఏ ప్రభుత్వ పథకాల్లో కూడా వారికి ఆ సాయం అందేలాగా చేయాలని భావిస్తా ఉన్నాం. వేలాది వాగ్దానాలు చేసి ఏది అమలు చేశాడు? 3000 పెన్షన్ ఇస్తానంటే 5 ఏళ్ళు పట్టిందా? ఒక రోడ్డు వేసావా? ఒక కాలువ కట్టావా? ఒక సంస్థను ప్రారంభించావా? ఒక పరిశ్రమ వచ్చిందా? పరిశ్రమలన్నీ పారిపోయినాయి, పెట్టుబడిదారులంతా పారిపోయాడు. ఏ ముఖం పెట్టుకున్నా సార్? ఒక రోడ్డు వేసావా? మళ్ళీ చంద్రబాబు గారు వేసిన రోడ్ల మీద తిరగాల్సింది నువ్వు. ఏం చేసావని చేతగాని దద్దమ్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నువ్వు అవినీతి అక్రమాల కేంద్ర మీద మార్చి ఇవాళ నీ దోపిడీలో భాగస్వాములంతా ఇవాళ జైలు పాలైపోతూ ఉన్నారు. అధికార దుర్వినియోగం అంతా చేసావు, ప్రజాస్వామ్య హక్కులను హరించావు, కనీసం నిర్ణయం రాజ్యాంగబద్ధంగా వచ్చిన హక్కులు కూడా హరించేసావు, ప్రజాస్వామ్యం అనేది లేకుండా చేసావు, డిక్టేటర్ పరిపాలన చేసావు, నియంత పరిపాలన చేసావు, ఫ్రాక్షన్ రాజకీయాలు చేసావు. నీకు మళ్ళా ప్రజల్లోకి వచ్చి నైతిక హక్కు ఎక్కడ ఉందని ప్రశ్నిస్తా ఉన్నాం.
ఈ 6 హామీల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం ఈ కార్యక్రమం పెట్టారు సార్, లేకపోతే ప్రభుత్వం చేస్తున్న పనులు ఇప్పటిదాకా 1 ఇయర్లో?
ఈ ఆరే కాదు రామనారాయణ గారు, ఈ ఆరే కాదు, అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. రోజువారీ చాలా కార్యక్రమాలు నడుస్తున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ప్రజల దగ్గరికి కార్యకర్తలు వెళ్ళటం, ప్రజలను కలుసుకోవటం, ప్రజల మంచి చెడు విచారం చేయటం, వారికి సహాయకారిగా ఉండటం లక్ష్యంలో ఈ కార్యక్రమం తీసుకున్నాం.